పాతికేళ్ల పాటు ఎమ్మెల్యేగా, రెండుసార్లు మంత్రిగా పనిచేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి తన హయాంలో వ్యాపారులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూశారని ఆయన సతీమణి బాలినేని శచిదేవి, కోడలు బాలినేని శ్రీకావ్య తెలిపారు. నగరంలోని బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్లో వారు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బాలినేని కుటుంబ సభ్యులతో పాటు వైఎస్ఆర్సీపీ మహిళా విభాగ నాయకులు, ఆర్యవైశ్య నాయకులతో కలిసి ప్రచారం చేశారు. కాంప్లెక్స్లోని ప్రతి దుకాణం వద్దకు వెళ్లి రానున్న ఎన్నికల్లో బాలినేని శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని అభ్యర్థించారు. వారికి హారతులిచ్చి ఘనంగా స్వాగతం పలికి గజమాలతో సన్మానించారు. ఈ సందర్భంగా బాలినేని శచిదేవి, శ్రీకావ్య మాట్లాడుతూ భవిష్యత్తులో కూడా బాపూజీ కాంప్లెక్స్లోని వ్యాపారులందరికీ అన్ని వేళలా బాలినేని అండగా ఉంటారని హామీ ఇచ్చారు. నగరంలోని నిరుపేద ఆర్యవైశ్యులు ఆరామ క్షేత్రం లేకపోవడంతో ఎన్నో ఇబ్బందులకు గురవుతున్న విషయం తెలుసుకుని నగరం మధ్యలో ఖరీదైన స్థలాన్ని ఎమ్మెల్యే బాలినేని కేటాయించారని తెలిపారు. సుదీర్ఘ కాలంగా వివాదంలో ఉన్న గోశాల సమస్యను పరిష్కరించిన విషయాన్ని గుర్తు చేశారు. ఇప్పుడు గోమాతలు స్వేచ్ఛగా తిరుగుతున్నాయన్నారు. మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య అంటే బాలినేని శ్రీనివాసరెడ్డికి ఎంతో అభిమానమని, ఆయన మంత్రివర్గంలో మంత్రిగా పనిచేసిన విషయాన్ని ఎప్పుడూ చెబుతూ ఉంటారని అన్నారు. ఆయన మీద గౌరవంతోనే ఆయన కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేశారని తెలిపారు. పేద ఆర్యవైశ్యులకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేశారని, ఎన్నికల తర్వాత ప్రతి ఒక్కరికి ఇల్లు నిర్మించి ఇస్తారని భరోసా ఇచ్చారు. బాలినేని లాంటి మానవతావాది మనసున్న నాయకుడిని వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో రాష్ట్ర Aryavysya corporation chairman Kuppam Prasad, Bapuji complex అధ్యక్షుడు కోడూరు సత్యనారాయణ, కార్యదర్శి ఎస్ఆర్ఎంఎస్ శ్రీనివాస్, కోశాధికారి బియ్యపు వరదరాజు, ఉపాధ్యక్షులు ఇలీంద్ర సత్య శ్రీనివాసులు, కమిటీ మెంబర్ కోడూరు శ్రీనివాసులు, గౌరవ సలహాదారులు కృష్ణారావు, పబ్బిశెట్టి శ్రీనివాసరావు, గోశాల కమిటీ అధ్యక్షుడు తడవర్తి వాసు పాల్గొన్నారు.
గెలిపించి మంచి మెజార్టీ. ఏమాయ్ ఎవరికి
మీ దగ్గరకు వచ్చి మేము కేక్ కట్ చేసుకొని నోట్లో పెట్టించుకుంటాం. జై వాసన్న.
ఎందుకంటే మనం ఏదైనా నేరుగా వెళ్ళి పని చేయొచ్చు.
సైడ్
కొడుకులకి కోడలికి మొత్తం ఫ్యాన్ గుర్తు కాదని చెప్పు.
అన్నా సైడ్ రానా, ఇటు రానా.
లేదు.
ఈరోజు కాంప్లెక్స్లో, బాపూజీ కాంప్లెక్స్లో ప్రచారం చేస్తున్నాము. ఇక్కడ ఆర్యవైశ్యులకి వాసుగారు ఇక్కడ ఆరామ క్షేత్రం ఒకటి 8 కోట్ల పెట్టి ఇచ్చారు, శాంక్షన్ చేశారు. అట్లే గోశాలకి 5 కోట్ల పెట్టి స్థలం అది ఎప్పటి నుంచో పెండింగ్లో ఉంటే అది వాసుగారు సాల్వ్ చేసి అది కూడా శాంక్షన్ చేయించారు. అట్లే రోసే గారి విగ్రహం వాసుగారి సొంత నిధులతో అది పెట్టించారు ఈ మధ్యనే. ఇంకోటి అంటే కాంప్లెక్స్లో ఒకరికి ఈ మధ్య ఒక షాప్ ఏదో కాలిపోతే వాసుగారి సొంత నిధులతో 10 లక్షల డబ్బులు ఇచ్చారు. వయసులందరూ బాగానే ఈ చేసిన గుర్తు పెట్టుకొని మేము ఇప్పుడు ఈరోజు తిరుగుతుంటే బాగా రిసీవ్ చేసుకుంటున్నారు, వాసన్నకి ఓట్లేస్తామంటున్నారు. తప్పకుండా వీరంతా వయసులందరూ మమ్మల్ని పదవులు కూడా ఆర్యవైశ్యులకి జగన్ గారు ఎన్నో పదవులు కూడా ఇచ్చారు. అందరూ బాగా రిసీవ్ చేసుకొని మమ్మల్ని ఓట్లేసి గెలిపిస్తామని చెప్తున్నారు.
కాంప్లెక్స్లో అందరూ కూడా హర్షిస్తారు అనే ఒక ముఖ్య ఉద్దేశంతో మేము అడగటం జరిగింది. అడిగిన వెంటనే ఆయన కూడా రోసి గారి విగ్రహం కాంప్లెక్స్లో పెట్టిస్తాను, ఈ సెంటరు రోసి గారి సెంటర్గా కూడా నేను పేరు మార్పిస్తాను కూడా మాతో చెప్పడం జరిగింది. అట్లాగే కాంప్లెక్స్లో బాబూజీ మార్కెట్ కాంప్లెక్స్లో చందోల్ సురేష్ అనే అబ్బాయికి షాపు తగలబడి ఎలక్ట్రిసిటీ షార్ట్ సర్క్యూట్ వలన దాదాపు ఒక 50 లక్షల రూపాయలు నష్టం వాటిల్లింది. నష్టం వాటిల్లితే ఆ రోజునే మేము వాసన్నకు ఫోన్ చేశానా, ఇట్లా జరిగింది అంటే ఎమ్మడే వచ్చి ఆ షాపుని విజిట్ చేసి పరిశీలించి నేను ముఖ్యమంత్రి ఫండ్ నుంచి మీకు ఏదైనా సహాయం చేయిస్తాను అని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత అక్కడ కొద్దిగా డిలే కారణం వలన సరే అక్కడ ఏదైనా కానీ నువ్వు ముందు వీళ్ళు ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో 10 లక్షల రూపాయల దాకా సొంత డబ్బులు ఇచ్చి వాళ్ళ జీవితాన్ని నిలబెట్టినటువంటి గొప్ప వ్యక్తి. ఇటువంటి ఎమ్మెల్యే గారు మనకి ఒంగోలులోనే కాదు ఆంధ్ర రాష్ట్రంలో కూడా మనకి ఇటువంటి ఎమ్మెల్యే గారు దొరకరు. కాబట్టి ఎట్లాగైనా సరే మనం వాసనని మంచి మెజార్టీతోటి గెలిపించుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
బాబూజీ మార్కెట్ కాంప్లెక్స్కి వదినమ్మ శచీదేవి గారు, కావ్య గారు ఇద్దరు కూడా ప్రతి ఒక్క షాపుకి తిరిగి వాసన్న ఓటేయమని చెప్పడం జరిగింది. ముఖ్యంగా వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా వాసన్న మాకు ఆర్యవైశ్యులకి ప్రతిరోజు కూడా 10 మందికి తిరుపతి దర్శనాలు ఇస్తామని చెప్పారమ్మా అని వదినమ్మ గారికి, కావ్య గారికి కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం పరిచి చెప్తా ఉన్నారు. అంతేకాదు, గోవులన్నీ కూడా ఇబ్బంది పడుతూ ఉంటే ఎప్పుడు కూడా వదినమ్మ గారు ఎప్పుడు గోశాలకు కూడా వెళ్తూ ఉంటారు. ఆ గోవులు ఇబ్బంది పడకుండా వారికి అన్ని హ్యాపీగా తిరిగే విధంగా దాదాపు 5 కోట్ల రూపాయల స్థలాన్ని కూడా గోశాలకి ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది ఉన్న స్థలాన్ని కూడా ఇప్పించడం జరిగింది. అంతేకాదు, మనందరికీ తెలుసు ఆరామ క్షేత్రం కానీ ప్రతి ఒక్క విషయంలో ఎప్పుడు కూడా ఆర్యవైశ్యులకి అండగా ఉంటున్నటువంటి వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. ఎప్పుడు కూడా వ్యాపార వర్గాలన్నీ కూడా చాలా సంతోషంగా ఈరోజు వారి మీద దాడులు లేకుండా ఆనందంగా ఒంగోలులో వ్యాపారాలు జరుగుతున్నాయంటే కేవలం బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వారి మంచి.
మన ఎమ్మెల్యే గారి సతీమణి శచీదేవి గారు, వాళ్ళ కోడలు గారు కూడా ఈ యొక్క ప్రచార కార్యక్రమానికి వచ్చి ఉన్నారు బాపూజీ కాంప్లెక్స్కి. మా యొక్క కాంప్లెక్స్ అభివృద్ధికి కూడా వాళ్ళు ఎంతో కృషి చేసి మాకు ఏఎంసీ చైర్మన్ ఒక 3 పోస్టులు కూడా ఇక్కడ డైరెక్టర్స్ని ముగ్గురికి ఇవ్వటం జరిగింది. అదే కాకుండా మాకు నూతనంగా బాపూజీ కాంప్లెక్స్కి తిరుమల తిరుపతి దేవస్థానానికి 4 టికెట్లు ప్రతిరోజు బ్రేక్ దర్శనానికి ఇస్తామని ఎమ్మెల్యే గారు వాగ్దానం చేశారు మాకు. కాబట్టి కాంప్లెక్స్లో ప్రతిరోజు కూడా ఒక 4 బ్రేక్ దర్శనాలు 400 షాపులకి లభిస్తాయని చెప్పి తెలియజేశారు.